రామ్ చరణ్ తేజ కొణిదెల వంశానికి మణిదీపమని ఫ్యాన్స్ పొగిడేస్తూ ఉంటారు. తండ్రిని మించిన తనయుడు అంటూ మెచ్చుకుంటారు. స్వయంగా చిరంజీవి కూడా ఇలాంటి స్టేట్మెంటే ఇచ్చేశారు. ఇక రామ్ చరణ్ ని ప్రేమించి పెళ్లి చేసుకున్న ఉపాసన కామినేని అయితే చరణ్ ని శ్రీరామచంద్రునిగా భావించి పొంగిపోతుంది. ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు, మరోవైపు చూస్తే వీటికి పూర్తి విరుద్ధమైన చరణ్ కనిపిస్తాడు. అప్పుడు చరణ్ శ్రీరామచంద్రుడు కాదు, శ్రీకృష్ణుడు అని అర్థమవుతుంది. ఇదేమి గాసిప్ కాదు, స్వయంగా రామ్ చరణ్ ఫ్యాన్స్ కి రీసెంట్ గా ఇచ్చిన సమాధానం. ఓ ఇంటర్వ్యూలో రామ్ చరణ్ తన ఫ్యాన్స్ అడిగిన ప్రశ్నకిచ్చిన జవాబు ఆయన మాటల్లోనే. నా మొదటి క్రష్ జూలియా రాబర్ట్స్. ఆమె అంటే నాకు చాలా ఇష్టం. ఆమె టీవీలో కనిపించినా, బిగ్ స్క్రీన్ పై కనిపించినా కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోతాను అని చెప్పడంతో ఫ్యాన్స్ విస్తుపోయారు. అక్కడితో ఆగకుండా మరో షాక్ ఇచ్చాడు. క్యాథరిన్ జెటా జోన్స్ కూడా ఇష్టం, ఆమె కోసమే ఆమె నటించిన సినిమాలన్నీ చూస్తాను అని స్పష్టం చేశాడు చరణ్. ఇంతకాలం శ్రీరామచంద్రుడు అనుకున్న చరణ్లో కొంటి కృష్ణుడు కూడా ఉన్నాడని ఆయన మాటల్లోనే తెలుసుకున్నారు ఫ్యాన్స్. వామ్మో, మనోడు మామూలోడు కాదు అని ముసిముసిగా నవ్వుకున్నారు.